ఆది శంకరాచార్య విరచిత వివేక చూడామణి మోక్షోపాయము. అతో విముక్త్యై ప్రయతేత విద్వాన్ సన్యస్య బాహ్యార్థ సుఖస్పృహః సన్ సంతం మహాంతం సముపేత్య దేశికం తేనోపదిష్టార్థ సమాహితాత్మా. కనుక నిత్యానిత్య వస్తు వివేకశాలి అయినటువంటి ముముక్షువు, స్థూల శబ్దాదిక బాహ్య విషయ సంసర్గ లేనివాడు, అంతరంగంలో ఎల్లప్పుడూ ఆనందాకార వృత్తిలోనే అనగా బ్రహ్మములోనే ఇచ్ఛ కలవాడు, ప్రాతిభాసిక విక్షేపరహిత శాంత చిత్తుడు, ఉదారాత్ముడైనటువంటి పరతత్వ బోధన సమర్థుడైన గురువును శరణు పొంది ఆయన ఉపదేశించు తత్వబోధను సమాహిత చిత్తముతో విని మననము చేయుచు బంధ విముక్తి కొరకు అధిక ప్రయత్నము చేయాలి.